ఇంకా ఇంకేంటి చెప్పండి. ఇంకా ఇంకేమన్నా ఇంకా రేపు మళ్ళీ ఏమన్నా ఉంటే రేపు సాంగ్స్తోనని పొడుపు కథలతో వస్తాను. I wanna fly fly అనే సాంగ్ అంట అది సాయి తమ్ముడు. మాకు ఆ బంపర్ ఆఫర్ కూడా ఉందా సత్యక్క లతక్క లైవ్ లో? పిక్స్ చూస్తే ఐడియా వస్తుంది. ఓకే ఓకే, పిక్స్ ఎలా చూపియాలి ఇప్పుడు నేను కదా? Six members watching, keep messages please. హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి. ఇంకా చెప్పండి ఎలా ఉంది ఇప్పుడు? Okay okay, cool cool. ఆ సరే పర్లేదు అనుష, ఏం నేనేం అట్లేం లేదు, కూల్గానే ఉన్నాను. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. బాయ్ అందరికి. ఎందుకు అనుష వెళ్ళిపోతున్నావు? రేపు జీకే ప్రిపేర్ అవ్వు. ఆ ఓకే తమ్ముడు, బాయ్ వెంకట్ గారు అంటుంది మన అనుష. రేపు జీకేనే జీకేనే ప్రిపేర్ అవుతాను. బాయ్ ఆర్బి గారు. మధ్యాహ్నం మొత్తం జీకేనే ప్రిపేర్ అవుతా. ఈవినింగ్ సిక్స్ థర్టీ పెడతాను. బాయ్ అనుష. బాయ్ అంటున్నాడు వెంకి తమ్ముడు. బాయ్ అనుష గారు అంటున్నాడు వెంకి తమ్ముడు. టైం సిక్స్ థర్టీ అనుకుంటున్నా, చూస్తా ఈరోజు ఎట్లుందో చూసి నేను కమ్యూనిటీలో పెడతాను. ఏ టైంకి పెట్టాలి జీకే అనేది కమ్యూనిటీలో పెట్టి వచ్చేస్తాను. ఈరోజు ట్రయల్ వేసిన ఒకసారి చూద్దాము వెళ్తుందా లేదా అని ఒకసారి చూస్తున్నా. Six thirty P M okay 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 తమ్ముడు, సిక్స్ థర్టీ పిఎంకే పెడదాం. Okay, I will come definitely. Okay okay Anusha, thank you so much Anusha, లైవ్కి వచ్చినందుకు, సపోర్ట్ చేసినందుకు. ఓకేనా, thank you so much అమ్మా. ఫోర్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్. హైడ్లో మాత్రం ఉండకండి, మెసేజ్లు చెయ్యండి. దినేష్ తమ్ముడు ఎక్కడ పోయిండు? వెంకి తమ్ముడు బాయ్. వెంకి తమ్ముడు, దినేష్ తమ్ముడు ఎక్కడ పోయినాడు? తుప్పల నుంచి బయటికి రాలేదా ఇంకా? ఏమో అక్క తెలియదు అంట. అయ్యో Sapna sister, hi sister, hi, welcome to our live. Thank you so much sister. ఇందాక లైవ్ కి రావట్లో త్రీ డేస్ నుంచి అని అనుకున్న లైవ్ కి వచ్చావా sister? Thank you so much. Good evening, ఎలా ఉన్నావు? బాగున్నావా? టీ తాగినవా సిస్టర్? వంట అయిపోయిందా? Sixteen like, thank you thank you అండి. వెంకట్ బ్రో హాయ్ అంటుంది. సప్న సిస్టర్ లైక్ చేసారా? ఇందాక కాల్ మాట్లాడిండు. అవునా, ఓకే ఓకే. లక్ష్మీ పిన్ని గారు హాయ్ అండ్ హాయ్ పిన్ని, hi, welcome to our live పిన్ని. Thank you so much పిన్ని లైవ్ వచ్చినందుకు. గుడ్ ఈవినింగ్. వంట అయిపోయిందా పిన్ని గారు? Sixteen like, thank you thank you so much పిన్ని గారు. ఎంతుందన్న?
మరి మళ్ళీ మంత్రాలు చదువుతున్నా అంటాడు ఇప్పుడు. వెంకట్ బ్రో హాయ్ అంటుంది మన స్వప్న సిస్టర్. ఇందాక కాల్ మాట్లాడిండు అంటున్నాడు. హాయ్ స్వప్నక్క అంటున్నాడు మన వెంకి తమ్ముడు. లక్ష్మీ అమ్మ హాయ్ అంటున్నాడు మన వెంకి తమ్ముడు. వెంకట్ బ్రో టీ తాగావా అంటుంది మన స్వప్న సిస్టర్. లక్ష్మీ అమ్మ పిన్ని గారు హాయ్ చెప్తున్నారు. Hi to all my friends, అందరు బాగున్నారా అంటున్నాడు అంటుంది మన లక్ష్మీ పిన్ని. నవ్వుతుంది మన సత్య సత్య. నవతక్క దెబ్బకి బుర్ర పిచ్చెక్కి ఇప్పుడే టీ తాగిన స్వప్నక్క. ఓ స్వప్న సిస్టర్ ఉన్నారా సిస్టర్ లైవ్ లో? Swapna sister five members watching అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్, హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చెయ్యండి. అలాగే పక్కన సింబల్స్ నొక్కండి. నా వాచ్ టైం నా లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అయ్యేలా చెయ్యండి. ఎందుకు తమ్ముడు, నేనేం చేశాను తమ్ముడు? పిచ్చెక్కిచ్చిన అంటున్నావు, బుర్ర తా పిచ్చెక్కింది అంటున్నావు. సప్నా సిస్టర్ ఉన్నావమ్మా లైవ్ లో? ఇప్పుడు వచ్చావా? అంతా అయిపోయినాక వచ్చావా సప్నా సిస్టర్ కదా? వెంకి తమ్ముడు అన్ని క్వశ్చన్స్ అడిగి అన్ని అయిపోయినాక వచ్చింది మన సిస్టర్. Four members watch.